దశాబ్దాలుగా ప్రజల విముక్తి కోసం, అసమానతలు లేనటువంటి, దోపిడీ లేనటువంటి సమాజాన్ని నిర్మించటం కోసం తన సొంత పేరును కూడా వదులుకొని తనకంటూ ఏమి లేకుండా తన జీవితాన్ని తర్పణం చేసినటువంటి మోడం బాలకృష్ణకు విప్లవాభినందనలు, విప్లవ జోహార్లు చెప్తున్నాను. ఎక్కడో ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధం గురించి మోడీ మాట్లాడుతున్నాడు కానీ, ఇది యుద్ధకాలం కాదు అని చెప్తున్నాడు. కానీ మధ్య భారతంలో గిరిజనులపైన, ఆదివాసీలపైన రాజ్యాంగ వ్యతిరేకంగా యుద్ధం ప్రకటిస్తూ మారణకాండకు పాల్పడుతున్నటువంటి ఒక ఫాసిస్టు ఉన్మాద పాలన ఇవాళ కొనసాగుతూ ఉన్నది. మధ్య భారతంలో ఆదివాసీ ప్రాంతాల్లో నెలకొని ఉన్నటువంటి దేశ ప్రజలందరికీ చెందాల్సినటువంటి సంపదను, ఆ సంపదనంతా ఊడ్చిపెట్టి కార్పొరేట్లకు కట్టబట్టేటటువంటి ఒక ఆర్థిక విధానంలో భాగంగా ఇవాళ ఆదివాసీలపైన ఈ మారణకాండ, ఈ దమనకాండ కొనసాగుతున్నది. ఆదివాసులకు అండగా నిలబడ్డందుకు, ఆదివాసుల కాళ్ల కింద ఉన్నటువంటి సంపద ప్రజలందరికీ చెందాలని నినదించినందుకు ఇవాళ విప్లవకారులపైన, విప్లవ పార్టీలపైన దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తూ విచ్చలవిడిగా హత్యలు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గ సందర్భం ఇవాళ కనపడుతున్నది. ఇవాళ జరిగినటువంటి ఎన్కౌంటరు మొదటిది కాదు, చివరిది కాదు, ఇంకా అనేక హత్యలకు పాల్పడబోతున్నది ఫాసిస్టు ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఆరు మార్చిని డెడ్ లైన్ గా పెట్టుకొని విప్లవకారులను, విప్లవ పార్టీలను నిర్ము నిర్మూలిస్తామనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి, చట్ట వ్యతిరేకమైనటువంటి, చట్టబద్ధ పాలన స్ఫూర్తికి వ్యతిరేకమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మారణకాండకు పాల్పడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ మారణకాండను వెంటనే ఆపేయాలి. విప్లవకారులు కోరుకుంటున్నట్టుగా, ప్రజలు కోరుకుంటున్నట్టుగా మొత్తం దేశ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలపైన చర్చలు జరగకుండా వాళ్ళ సమస్యలు, వాళ్ళ జీవన్మరణ సమస్యలు బయటకు వస్తాయనేటటువంటి ఉద్దేశంతో చర్చలను పక్కకు పెట్టి ఒక మారణకాండకు పాల్పడుతున్నటువంటి దుర్మార్గం ఇవాళ కనపడుతున్నది. అంతర్జాతీయ విషయాలను మాట్లాడుతున్నావు, ప్రపంచంలో ఎక్కడో జరిగేటటువంటి విషయాల గురించి మాట్లాడుతున్నావు, శాంతి గురించి మాట్లాడుతున్నావు, కానీ ఆదివాసుల జీవితాల్లో జరుగుతున్నటువంటి, ఆదివాసీలపైన జరుగుతున్నటువంటి మారణకాండ గురించి మాట్లాడకపోవడం అని అంటే ఉద్దేశపూర్వకంగా ఒక ఫాసిస్టు ఎజెండాను అమలుపరుస్తూ మొత్తం ఆదివాసీలపైన మారణకాండ కొనసాగటం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటిది, హేయమైనటువంటిదిగా చెప్తూ ఈ మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లోనే కాదు, అంతకుముందుకు జరిగినటువంటి ఎన్కౌంటర్లుగా చెప్పబడుతున్నటువంటి ఈ హత్యలను కూడా తీవ్రంగా ఖండించాలని, మొత్తం సమాజంలో శాంతి నెలకొనకుండా, సమాజంలో ప్రజల యొక్క నిజమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా విప్లవోద్యమాన్ని అణచటం అసాధ్యం అనేటటువంటి ఒక చారిత్రక సత్యాన్ని కూడా ఈ ఫాసిస్టు పాలన గమనించాలని చెప్పి డిమాండ్ చేస్తూ అమరులైనటువంటి వాళ్ళందరికీ కూడా వినమ్రంగా విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను.